Hi friends, welcome to Mahika Truths. మనిషి తప్పించుకోలేని మూడు కర్మలుంటాయి. కర్మ అంటే చేసే కార్యం లేదా క్రియ అని అర్థం. కర్మలు ముఖ్యంగా మూడు రకాలుగా విభజించబడ్డాయి. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది సంచిత కర్మ. మనం ఇంతకుముందు ఎన్నో జన్మలు చేసిన పాపపుణ్యాలన్నీ కలిపి ఒక స్టోర్ లాగా ఉంటుంది. ఈ కర్మలో చిన్న భాగమే మనకి జన్మలో అనుభవంగా వస్తుంది. దాన్ని ప్రారబ్ధ కర్మ అంటారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే, గత జన్మలో ఎవరైనా మంచి పని చేస్తే ఈ జన్మలో మంచి కుటుంబంలో జన్మిస్తారు. చెడు పనులు చేస్తే ఈ జన్మలో కష్టాలు ఎదురవుతాయి. రెండవది ప్రారబ్ధ కర్మ. ఇది మనం ఈ జన్మలో ఇప్పుడు అనుభవిస్తున్న కర్మ. గతంలో చేసిన కర్మ ఫలితంగా ఇది వస్తుంది. దీన్ని మనం మార్చలేం, కానీ మన భక్తితో మనం దీన్ని ఎదుర్కోవచ్చు. మనం ఎలాంటి కుటుంబంలో పుట్టాం, ఎలాంటి కష్టాలు పడుతున్నాం, మన ఆరోగ్యం ఎలా ఉంది, జీవితంలో పెద్ద పెద్ద సంఘటనల నుంచి చిన్న చిన్న సంఘటనల వరకు అన్నీ ఈ కర్మలోనే జరుగుతాయి. ఉదాహరణకి కొందరు డబ్బున్న ఇంట్లో పుడతారు, మరికొందరు పేదవారి ఇంట్లో పుడతారు, ఇంకొందరు ఆరోగ్యంగా, మరికొందరు వివిధ రకాల జబ్బులతో ఉంటారు, అనారోగ్యంగా ఉంటారు. ఇవన్నీ గత జన్మ ఫలితాలే. ఇది సంచిత కర్మలోని ఒక భాగం. ఈ జన్మలో అనుభవించాల్సిన ఫలితాలు. ఇది మన దశ, భోగం, కష్టాలు, సుఖాలు, ఆరోగ్యం మొదలైన వాటిని ప్రభావితం చేస్తుంది. ఇది ఇప్పటికే ప్రారంభమైన కర్మ. మూడవది ఆగామి కర్మ. మనం రోజు చేసే ఫలితాల వల్ల వచ్చే కర్మ. దీన్ని మనం పూర్తిగా నియంత్రించవచ్చు. అంటే మనం మంచి పని చేస్తే మంచి ఫలితాలు, చెడు పనులు చేస్తే చెడు ఫలితాలు పొందుతారు. ఎందుకంటే మనం ఇప్పటివరకు చేస్తున్న కొత్త కార్యాలు మన నడవడిక, ఆచరణ, ఆలోచన ద్వారా క్రియేట్ అవుతుంది. అసలు ఈ కర్మను ఎలా ఆపాలి? కృష్ణుడు భగవద్గీతలో ఇలా చెప్పాడు, నన్ను పూర్తిగా శరణు వేడు, నిన్ను అన్ని పాపాల నుంచి విముక్తుని చేస్తాను, చింతించకు. harekrishna అనే నామం జపిస్తే కర్మం కాలిపోతుంది. మంచి పనులు మంచి గత కర్మలను నాశనం చేస్తాయి. తోచినంత దాన ధర్మాలు చేయడం, ఇతరులను విమర్శించకుండా దయతో ఉండి మంచి పనులు చేస్తే కొత్త కర్మలు మన జీవితంలో ఆడకాకుండా ఉంటాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.